బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ IT దగ్గర మళ్లీ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇక్కడ విద్యార్థులు నాలుగు రోజులుగా ఆందోళన చేస్తున్నారు. ట్రిపుల్ IT ప్రధాన గేటు దగ్గర దాదాపు మూడు వేల మంది విద్యార్థులు నిరసన తెలియజేస్తున్నారు. ట్రిపుల్ IT VC రాజీనామా చేయాలని, తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సౌజన్య, నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు చేస్తున్న నిరసన నాలుగో రోజుకైతే చేరింది. గత నాలుగు రోజుల్లో కూడా ఇటు బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించిన విద్యార్థులు చేస్తున్న డిమాండ్ ఒకటే, ఇన్ఛార్జి వీసీగా ఉన్నటువంటి వెంకటరమణను తక్షణమే తొలగించాలి, బాసర ట్రిపుల్ ఐటీకి ఫుల్ టైం వీసీను నియమించాలనేసి ఇటు విద్యార్థులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ గతంలో ఏదైతే ఇన్ఛార్జి వీసీగా వెంకటరమణ నియామకం అయినప్పటి నుంచి కూడా విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ మౌలిక సదుపాయాల కల్పన లేదు. అంతేకాకుండా విద్యార్థులకు ఇబ్బందులు కూడా ఆ గతంలో ఏ విధంగా ఉన్నాయో ఇప్పటికీ అలానే ఉన్నాయనేసి వారి ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇన్ఛార్జి వీసీగా వెంకటరమణ నియామకమైన తర్వాత బాసర ట్రిపుల్ ఐటీలో కోట్ల రూపాయల అక్రమార్కలు అక్రమాలకైతే పాల్పడ్డాడనేసి ఇటు విద్యార్థులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఇన్ఛార్జి వీసీ వెంకటరమణపై తక్షణమే విజిలెన్స్ ఎంక్వైరీకి ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించాలనేసి ఇటు విద్యార్థులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా బాసర ట్రిపుల్ ఐటీలో నెలకొన్న సమస్యలపై ఇటు రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. తక్షణమే ఆ సీఎం రేవంత్ రెడ్డి బాసర ట్రిపుల్ ఐటీకి రావాలి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని తమ సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి. గత ప్రభుత్వం పూర్తిగా తమనైతే తమ ఇబ్బందులు పట్టించుకోలేదు.
Right
కాంగ్రెస్ ప్రభుత్వం పైన తమకు మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరిస్తుంది అనేసి ఖచ్చితంగా CM Revanth Revanth Reddy రావాలని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
right
Soujanya.
right thank you Srinivas.